Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అమ్మ, దుష్ట సంహారం మొదలయ్యింది, నేను అక్కడికే వెళ్తున్నాను అని రుద్ర చెప్పటంతో, విజయంతో తిరిగి రావాలి రుద్ర అని చెరగని చిరునవ్వుతో రుద్రని ఆశీర్వదిస్తూనే దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి మరీ చెప్పింది దాక్షాయిని. సరేమా, నువ్వు మాత్రం జాగ్రత్త, ఖచ్చితంగా నేను నీకు మధ్యలో వీడియో కాల్ చేస్తాను, ఫోన్ దగ్గర పెట్టుకుని ఉండు అని అనటంతో, అలాగేరా, ఖచ్చితంగా నా మొగుడి రియాక్షన్స్ అక్కడ ఎలా ఉంటాయో ఆ ఫేస్లో మారే ఎక్స్ప్రెషన్స్ని ఖచ్చితంగా నేను చూడాలి, కాబట్టి ఫోన్ నా పక్కనే ఉంటుంది అని నవ్వుతూ కొడుకుని దుష్ట సంహారానికి పంపించింది దాక్షాయిని. ఇక రుద్ర యష్మిని తీసుకుని ఒక సేఫ్ ప్లేస్ దగ్గర వదిలిపెట్టి ఆ తర్వాత వికారాబాద్ ఫారెస్ట్ ఏరియాకి బయలుదేరి వెళ్ళిపోయాడు. అలా తను కరెక్ట్గా ఆ డీలింగ్ జరుగుతున్న ఏరియాకి 2 కిలోమీటర్ల దూరంలో ఉండేసరికి అప్పటికే అక్కడ పని అంతా దాదాపు పూర్తయిపోయింది. రాజేంద్ర రావటం, అలానే విదేశాల నుంచి ఆ డీలింగ్ తీసుకొని ఆ డ్రగ్స్ తీసుకోవటానికి వెళ్ళే వాళ్ళు రావటం మాత్రమే మిగిలింది. అలా అందరూ కూడా తమ పని అంతా పూర్తి అయిపోవటంతో రిలాక్స్గా ఒక చోట కూర్చొని బీర్లు తాగుతూ ఉన్నారు. కొంతమంది పేకాడుకుంటూ ఉంటే మరికొంతమంది చుట్టూ తిరుగుతూ ఎవరైనా అక్కడికి వస్తారు ఏమో అని కాపలా కాస్తూ ఉన్నారు. అలా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అప్పటికే కార్తీక్ ఆ ఏరియాకి చేరిపోయి అక్కడ జరుగుతున్నది ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉన్నాడు. రుద్ర చెప్పినట్లుగానే ఆ బిల్డింగ్కి వెనక వైపుగా ఒక చెట్టు ఎక్కి ఆ చెట్టు ఆకుల చాటున కూర్చొని కోతిలాగా అక్కడ జరిగేది అంతా చూస్తూనే ఉన్నాడు. అలానే తను అక్కడ జరిగేది తీయగలిగినంత వరకు కూడా తన కెమెరాల్లో ఫొటోస్ అలానే వీడియోస్ ద్వారా బంధిస్తూనే ఉన్నాడు. ఫస్ట్ డ్రోన్స్ వాడాలి అనుకున్నారు, కానీ డ్రోన్స్ వాడితే ఖచ్చితంగా రాజేంద్రకు తెలిసిపోతుంది అని ఆ ప్లాన్ని మానుకున్నారు. రుద్ర అక్కడ నుంచి జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ చుట్టూ పరిస్థితి ఎలా ఉంది, ఏ విధంగా ప్రమాదం ముంచుకొస్తే, ఏ విధంగా ప్రమాదం వస్తే అక్కడి నుంచి ఎలా తప్పించుకోవచ్చు అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ జాగ్రత్తగా చుట్టూ చూస్తూనే వెళ్తున్నాడు. అలా 1 కిలోమీటర్ దూరం ఉందనగా తను అక్కడికి వెళ్లకుండా ఆగిపోయాడు. కార్తిక్కి ఫోన్ చేసి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అయ్యి పరిస్థితి ఎలా ఉంది, నేను ఇప్పుడు ఎంటర్ అవ్వొచ్చా లేదా అనేది కనుక్కున్నాడు. అప్పటికే అందరూ చాలా రిలాక్స్డ్గా ఉన్నారు అని కార్తిక్ చెప్పటంతో ఓకే, వాళ్ళని అలానే ఉండని, ఆ రిలాక్సేషన్ కోసమే తర్వాత పైకి కూడా వెళ్ళిపోతారు అని నవ్వుతూ అంటూ జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ తనని ఎవరూ గమనించకుండా చెట్టు చాటుల నుంచి వాళ్ళ దగ్గరగా చేరుకున్నాడు రుద్ర.
రాహుల్కి నేత్ర మీద పూర్తిగా అనుమానం తగ్గకపోవటంతో తనే స్వయంగా తన భార్యను తీసుకుని నేత్ర వాళ్ళ ఇంటికి వచ్చాడు. అప్పటికి ఇంకా నేత్ర సాత్విక ఇద్దరు నిద్ర కూడా లేవలేదు. హ్యాపీగా వాళ్ళ రూమ్లో నిద్రపోతూనే ఉన్నారు. కానీ రాహుల్ మనసులో ఉన్న భయంతో ముందే తన భార్య అయిన రమ్యను తీసుకుని నేత్ర ఇంటిలో ప్రత్యక్షమయ్యాడు. మహేంద్ర రాహుల్ రమ్య ఇద్దరు తన ఇంటికి రావటం చూసి, ఏంటి ఇంత ఉదయాన్నే ఇద్దరు ఇలా ఇంటిలో ప్రత్యక్షమయ్యారు అని నవ్వుతూ అడిగారు. ఏమీ లేదు బావా, మీ చెల్లెలు పిల్లలిద్దరి పేరు మీద దేవుడికి అభిషేకం చేయించాలి అనుకుంటుంది గుడిలో, అందుకే వచ్చాం. అలానే నిన్న నేత్రకి కూడా ఈ విషయం చెప్పాను, ఓకే అన్నాడు. ఇంకా రెడీ అవ్వలేదా? టైం ఇప్పటికే 8 గంటలు దాటింది కదా, ఏరి కనిపించటం లేదు, బయటికి ఎక్కడికైనా వెళ్ళారా ఇద్దరు అని అన్నాడు రాహుల్. అవునా, వీళ్ళిద్దరూ నాకు ఈ విషయం చెప్పనే లేదే. సరే ఉండండి, వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు, నిద్ర లేపుదాం అని అంటుంటే, వద్దులే అన్నయ్య, పిల్లల్ని నిద్రపోని, ప్రశాంతంగా నిదానంగానే గుడికి వెళ్దాం, తొందర ఏముంది అని అంటూ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది రమ్య. అలా ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ రాహుల్కి మనసులో అదొక రకమైన ఫీలింగు, ఎప్పుడెప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోదామా అని అనిపిస్తూనే ఉంది. కానీ వాళ్ళని గుడికి పంపించి ఆ తర్వాతే తను అక్కడి నుంచి వెళ్ళాలి అని అనుకున్నాడు. అందుకే తను అక్కడ నుంచి బయటకు వెళ్లకుండా ఆగిపోయాడు. అలా కరెక్ట్గా 9 గంటల తర్వాత నీట్గా రెడీ అయ్యి నేత్ర సాత్విక ఇద్దరూ కూడా పైనుంచి కిందకి దిగారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న మహేంద్ర రమ్యకు మనసు మాత్రం తృప్తిగా అనిపించింది. నా పిల్లలు ఎప్పుడు ఇలానే ఆనందంగా ఉండాలి అనుకుంటూ. రాహుల్కి మాత్రం నేత్ర తన భార్యతో పాటు గుడిలో ఉంటే బాగుండు అని అనుకున్నాడు. వాళ్ళిద్దరూ రావటంతోనే రమ్య వాళ్ళిద్దరినీ పక్క పక్కన నిల్చోబెట్టి, నా దిష్టే తగిలేలా ఉందిరా మీకు అంటూ వంటగదిలోనికి వెళ్ళి ఉప్పు ఎండుమిరపకాయలు తీసుకుని వచ్చి ఇద్దరికీ దిష్టి తీసింది. ఇద్దరు నవ్వుతూ ఒకరిని ఒకరు చూసుకుని రమ్య వైపు చూశారు. సరే సరే ఇక బయలుదేరండి గుడికి అని మహేంద్ర అంటుంటే, డాడీ ఆఫీస్లో నాకు చిన్న వర్క్ ఉంది, మీరు ఈ రోజుకి ఆ వర్క్ని మేనేజ్ చేయగలరా అని మహేంద్రను అడిగాడు నేత్ర. దాన్నెంత పనిరా, పద నేను కూడా మీతో పాటు అలా వస్తాను, నాకు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, కనీసం ఇలా ఆఫీస్కి వస్తే అయినా టైంపాస్ అవుతుంది, ఎప్పుడెప్పుడు నువ్వు నన్ను ఇలా ఆఫీస్కి పిలుస్తావా అని నేను ఎదురు చూస్తున్నాను తెలుసా అని ఎగ్జైట్మెంట్గా అంటూ వాళ్ళతో పాటుగా బయలుదేరారు మహేంద్ర. అలా మహేంద్ర ఆఫీస్కి వెళ్ళిపోయారు. రమ్య సాత్విక నేత్ర ముగ్గురు గుడికి వెళ్ళిపోయారు. వాళ్ళ ముగ్గురు గుడికి వెళ్ళారు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే రాహుల్ బయటకు వెళ్ళాడు.
రాహుల్ మనసులో ఏమి ఆలోచిస్తున్నాడో అర్థమైన నేత్ర మనసులోనే నవ్వుకున్నాడు. అడవిలో రౌండ్స్ తిరుగుతూ ఉన్నప్పుడు, అరేయ్ నాకు చిన్న పని ఉంది, నేను పూర్తి చేసుకుని వస్తాను అంటూ ఒకడు చిటికిన వేలు పక్కన ఉన్న వ్యక్తికి చూపించి మరో పక్కకు వచ్చాడు. కరెక్ట్గా రుద్ర ఉన్న వైపుగానే రావటం గమనించి తన దగ్గర వరకు రానిచ్చి సౌండ్ కూడా రాకుండా జస్ట్ మెడని గుండ్రంగా అలా తిప్పాడు. అంతే, ఇక ఎటువంటి సౌండ్ లేకుండా ఇబ్బంది పెట్టకుండానే పైకి వెళ్ళిపోయాడు ఆ రౌడీ. రెండోవాడు కూడా వెళ్ళి చాలాసేపు అయింది, వీడేంటి ఇంకా రావటం లేదు, ఏం చేస్తున్నాడు అని బయటకు వచ్చాడు. సేమ్ అదే ప్రాసెస్లో వాడికి కూడా జరిగింది. అలా రుద్ర ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళుతూ జాగ్రత్తగా తన దగ్గర వరకు వస్తున్న వాళ్ళని చీమ చిటుక్కుమనే సౌండ్ కూడా రానివ్వకుండా జాగ్రత్త పడుతూ తను అక్కడ ఉన్నట్లు ఎవరికీ తెలియనివ్వకుండా తన దగ్గరకు వస్తున్న వాళ్ళని పరలోకానికి పార్సిల్ చేసేస్తున్నాడు. అలా సుమారు చుట్టూ తిరుగుతున్న ఒక 50 మంది వరకు రుద్ర మట్టి కరిపించేశాడు. అంతమంది కనిపించకుండా పోయేసరికి వాళ్ళకు కూడా అనుమానం రాకుండా ఉంటుందా? వస్తుంది. అలా వాళ్ళ మెయిన్ రౌడీకి అనుమానం రానే వచ్చేసింది. రేయ్ ఏంట్రా బయటకు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వెళ్తున్నారు కానీ ఒక్కరు కూడా లోపలికి రావటం లేదు, బయట ఏం జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అంటూ వాళ్ళని అప్రమత్తం చేశాడు. అందరూ కూడా జాగ్రత్తగా చుట్టూ గమనించారు. కొత్తగా వాళ్ళకి ఎవరు అక్కడికి వచ్చినట్లుగా కనిపించలేదు. కానీ కొంచెం దూరంలో తన వాళ్ళు స్పృహ లేకుండా పడి ఉండటం గమనించి, అన్నా మన వాళ్ళందరూ ఇక్కడ పడి ఉన్నారు అంటూ గుంపుగా ఒక చోటకు వచ్చి అక్కడ ఒక నలుగురు ఐదుగురు పడి ఉండటం చూసి, ఎవర్రా మన వాళ్ళని ఇక్కడ చంపి పడేశారు అంటూ అందరూ మాట్లాడుతూ ఆ తర్వాత అందరూ జాగ్రత్తగా గుంపులు గుంపులుగానే ఉండటం చేశారు. లేదంటే చచ్చిపోయిన వాళ్లకు పట్టిన పరిస్థితే వాళ్ళకు కూడా వస్తుంది, వాళ్ళు కూడా పైకి వెళ్ళిపోతారు ఏమో అనే భయంతో. అలా వాళ్ళు కరెక్ట్గా రుద్ర దగ్గరకు వస్తున్నారు అని గమనించి వాళ్లకు కనిపించకుండా చాకచక్యంగా పైన చెట్టు ఉంటే ఆ చెట్టు మీదకి కోతిలా ఎక్కి కూర్చున్నాడు రుద్ర. రుద్ర ఇక్కడకు ఎంటర్ అయ్యి కూడా చాలా టైం అయింది, కానీ మాకు ఎటువంటి సిగ్నల్ ఇవ్వలేదేంటి? ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలా, లేదంటే ఇక్కడ ఎవరికీ కనపడకుండా ఇంతే ఈ చెట్టు మీద కోతిలానే కూర్చొని ఉండాలా అని కార్తీక్ ఆలోచనలో పడిపోయాడు. ఇంటి దగ్గర ఉన్న దాక్షాయిని కూడా ఏం జరుగుతుందో ఏంటో అని భయం భయంగా ఒక్కొక్క క్షణాన్ని గడుపుతుంది. తన కొడుకు మీద తనకు నమ్మకం ఉంది, అలాగా అని అతి నమ్మకంతో ఉండటం లేదు. భర్తని కూడా తక్కువ అంచనా వెయ్యలేకపోతుంది. తన భర్తని రెచ్చగొట్టి మరీ ఆ డీలింగ్ ఉన్న ప్లేస్కి పంపించింది. రుద్రనేత్రుడు అక్కడికి వస్తాడు, కాస్కో, నీకు దమ్ముంటే రుద్రనేత్రుడిని పట్టుకో అని సవాల్ చేసింది. అటువంటప్పుడు రాజేంద్ర తన జాగ్రత్తలో తాను ఉంటాడు అని దాక్షాయిని ముందుగానే ఆలోచించింది.
రమ్య గుడిలో పూజలు అభిషేకాలు చేస్తుంటే అక్కడే సాత్వికతో పాటుగా తన అత్తయ్యకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు నేత్ర. కానీ మనసు మాత్రం అక్కడ లేదు. ఇక్కడ రుద్ర చేస్తున్న మారణ హోమం దగ్గరే ఆగిపోయింది. ఎలా చేస్తున్నాడు, ఒక్కడే ఒంటరిగా చేయగలుగుతున్నాడా లేదా, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాడా అని మనసంతా రుద్ర దగ్గరకే పీకుతుంది. నేను రుద్రకి హెల్ప్గా వెళ్ళుంటే బాగుండేది, కానీ నన్ను వద్దు అని కరాఖండిగా చెప్పేశాడు. వాడు ఒక్కడు అక్కడ ఎలా ఉన్నాడో ఏంటో అని అదే ఆలోచనలతో ఉన్నాడు. ఇది ఏమీ తెలియని యష్మి మాత్రం తన భర్త వదిలిపెట్టిన దగ్గర హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంది. రాజేంద్ర సెక్రటరీ సురేష్ రాజేంద్రతో పాటుగా ఉన్నాడు. ఎప్పుడు మీటింగ్ అయిపోతుందా, ఎప్పుడు రాజేంద్ర ఆ కార్యకర్తల రూమ్లో నుంచి బయటకు వస్తాడా, స్మగ్లింగ్ జరిగే ఏరియా దగ్గరకు ఎప్పుడు వెళతాడా, అక్కడ రుద్రాన్ని చూసిన తర్వాత రాజేంద్ర కళ్ళల్లో కనిపించే రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అన్నదే సురేష్ చాలా ఈగర్గా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ఇప్పుడు రానే వచ్చింది. కానీ చూడాలి ఏం జరుగుతుందో అని అనుకుంటున్నాడు. రాహుల్ తన పనులన్నీ ముగించుకుని రాజేంద్ర కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ రౌడీలు అందరికీ కూడా అనుమానం రావటంతో, రేయ్ ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు, నాకు తెలిసి మన వాళ్ళు ఇంతమందిని చంపేశాడు అంటే ఖచ్చితంగా ఒక పెద్ద గ్యాంగే ఇక్కడికి వచ్చి ఉంటుంది, కాబట్టి అందులో ఒక్కడ దొరికినా మనం వాళ్ళని వదిలిపెట్టడానికి వీల్లేదు, అందరినీ చంపేసి ఇదిగో ఇక్కడే ఈ భూమిలోనే పాతి పెట్టేయాలి అని వాళ్ళ గ్యాంగ్ లీడర్ అయిన మెయిన్ రౌడీ అన్నాడు. సరే అన్నా అంటూ ఆ గ్యాంగ్ మొత్తం రుద్ర కోసం వెతికే పనిలో ఉన్నారు. రుద్ర వచ్చింది ఒక్కడు అయినా కూడా ఒక పెద్ద సైన్యంతో సమానం అని అక్కడ ఉన్న ఎవ్వరికీ కూడా తెలియదు. ఒక 5 నిమిషాల పాటు రుద్ర చెట్టు మీద అలానే కూర్చున్నాడు. కనీసం కదలను కూడా కదల్లేదు. బల్లిలా అతుక్కుపోయి ఉన్నాడేమో మరి. అబ్బా, యుద్ధానికి వచ్చి ఇలా చెట్టు మీద కూర్చోవటం ఏమైనా బాగుందా? నాకెందుకో ఇలా నచ్చటం లేదే. మహా అయితే ఇక్కడ ఒక 100 మంది ఉంటారేమో, వాళ్ళని చంపేస్తే పోలా, ఆల్రెడీ సగం మంది చచ్చారు కాబట్టి ఇక ప్రాబ్లం ఏమీ లేదు. నాకు తెలిసి ఇక్కడ అడ్వాన్స్ వెపన్స్ కూడా ఉండి ఉంటాయి. వీళ్లకు తెలియకుండా ఒక 2 నొక్కేసి ఆ వెపన్స్తో వీళ్ళ మీదే షూట్ చేసేస్తే పోలా, ఈ దాగుడు మూతలు ఇవన్నీ ఎంతసేపు అని అనుకొని చిన్నగా చెట్టు మీద నుంచి కిందకు దిగేశాడు రుద్ర. పక్కనే ఒక మీడియం సైజ్ రాయి ఉంటే దానిని తీసుకొని దూరంగా ఉన్న చెట్ల మీదకు విసిరేశాడు. రేయ్, అక్కడ సౌండ్ వస్తుందిరా, పదండి వెళ్దాం, ఖచ్చితంగా అక్కడ ఎవడో ఒకడు ఉండి ఉంటాడు అని గ్యాంగ్ లీడర్ అనటంతో అందరూ కూడా పొలోమంటూ జాతరకి పోయినట్లుగా ఒకరి తర్వాత ఒకరు సౌండ్ వచ్చిన వైపుకి బయలుదేరి వెళ్ళిపోయారు.
రుద్ర అదే అదునుగా వాళ్ళ ఆయుధాలు ఉంచిన హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయాడు. ఏదైనా ఒక అడ్వాన్స్ వెపన్ దొరికితే తీసుకొని వాళ్ళని పేల్చేస్తే ఒక పని అయిపోతుంది, ఫైటింగ్ చేయాలా అనుకుంటూ. సౌండ్ వచ్చిన దగ్గరికి వెళ్ళిన రౌడీలు అందరికీ అక్కడ ఎవరూ లేరు అని అర్థమయ్యింది. వాళ్ళందరినీ ట్రాప్ చేయటానికే ఇక్కడ సౌండ్ చేశారు అని కూడా అర్థం చేసుకున్నారు. అన్నా, ఇక్కడ ఎవరూ లేరు, మనల్ని ఇక్కడికి రప్పించడానికే ఎవరో ఇక్కడ సౌండ్ చేసి మోసం చేస్తున్నట్లుగా ఉన్నారు అని ఒకడు అంటే, అవునరా, ఖచ్చితంగా మనం ఇంతకు ముందు వెతికిన దగ్గర ఎవరో ఉన్నారు, వాళ్ళు మనల్ని డైవర్ట్ చేయటానికే ఇక్కడికి మనం వచ్చే విధంగా చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయుధాలు, జంతు కళేబరాలు, ఇంకా డ్రగ్స్ ఉన్న దగ్గరకు వెళ్ళి ఉంటాడు అని గ్యాంగ్ లీడర్ అనటంతో ఈసారి కూడా అందరూ పొలోమంటూ అందరూ వెనక్కి వచ్చేశారు. అక్కడ చూసిన రుద్రకి అన్ని ప్యాకింగ్ చేసి కనిపించడంతో, అబ్బో చాలా జాగ్రత్తగా అన్ని ప్యాకింగ్ చేసి పెట్టినారే, ఎందులో ఏమున్నాయో తెలుసుకోవటం ఎలా అబ్బా అని అనుకుంటూ తన జేబులో నుంచి ఒక చిన్న చాక్ తీసి ఆ ప్యాకింగ్లో నుంచి ఒకటి కట్ చేశాడు. అందులో ఏనుగు దంతాలు కనిపించాయి. అబ్బో చాలా బాగా ప్యాక్ చేశారే, వీళ్ళకి బాగానే ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది అని అనుకుంటూ మరొకటి ఓపెన్ చేశాడు. అందులో పులి చర్మం, మరొకటి ఓపెన్ చేశాడు. అందులో పులిగోర్లు, ఇంకా కొన్ని జంతువులకు సంబంధించినవి ఉన్నాయి. అలా సుమారు 10 ప్యాకింగ్లు ఓపెన్ చేసిన ప్రతి దాంట్లో కూడా అన్ని జంతువులకు సంబంధించినవే కనిపించటంతో ఇందులో ఉన్నవి ఏ జంతువుయో కూడా నాకు అర్థం కావటం లేదే అని అనుకుంటూ మరొక ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నప్పుడే అక్కడికి ఆ రౌడీలు వచ్చి రుద్రని చూసేసి ఎవడ్రా నువ్వు అంటూ గట్టిగా అరిచేశారు. పర్లేదురా, త్వరగానే నా దగ్గరకు వచ్చేశారు. నేను ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత మీరు నిదానంగా తీరుబడిగా వస్తారేమో అని అనుకున్నానే, మీకు కూడా కాస్త బుర్రుందిరా అని అంటూ ఒళ్ళు విరుచుకుంటూ ఆ రౌడీల వైపు తిరుగుతూ అన్నాడు రుద్ర. రేయ్ ఎవడ్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే మా దగ్గరకు వచ్చి మా వస్తువుల్నే టచ్ చేస్తావు, ఇంకా ఇక్కడికి వచ్చిందే కాక మాతోనే ధైర్యంగా మాట్లాడుతున్నావు అని అన్నాడు ఒకడు. ఎంత ధైర్యం అనేది నాకు కూడా తెలియదు, మీకు కావాలి అంటే నన్ను కన్న తండ్రిని అడగండి, ఆయన చెప్తాడు. ఎందుకంటే నాకు ఎంత ధైర్యం ఉంది అనేది నా తండ్రి ఎప్పటికప్పుడు కొలుస్తూనే ఉంటాడు కదా అని. నాకు ఒక డౌట్ రా, ఇంతకీ ధైర్యాన్ని ఎందులో కొలుస్తారు? కేజీల్లోనా, డజన్ల లెక్క, లేదంటే గ్రాముల లెక్క కొలుస్తారా, వేరే రకంగా ఏమైనా కొలుస్తారా అని డౌట్గా కళ్ళు చిన్నవి చేస్తూ రౌడీల అందరి వైపు చూస్తూ అడిగాడు రుద్ర.
రేయ్ ఏంట్రా కొలెస్ట్రాలా, బాగా బీపీ షుగర్ ఎక్కువ ఉన్నట్లుంది, అందుకే ఇక్కడికి వచ్చి మాతో చమత్కారాలాడుతున్నావు. ఇప్పుడు నిన్ను చంపేస్తాంరా, ఏం చేస్తావో చూస్తాం మేము అని అంటూ ఒక రౌడీ ముందుకు దూసుకుంటూ వచ్చాడు. అబ్బా ఏంట్రా ఈ డైలాగులు, అస్సలు నచ్చడం లేదు నాకు. ఎవడైనా ఒకడు కనిపిస్తే వాడితో ఫైటింగ్ చెయ్యాలి, కానీ ఇలా డైలాగులు చెప్తుంటే టైం వేస్ట్ కదరా అని రుద్ర అంటుంటే అందులో ఉన్న గ్యాంగ్ లీడర్ తన వాళ్ళు రుద్ర మీదకు వెళుతుంటే వాళ్ళని ఆపి, నువ్వు ఒక్కడవే వచ్చావా, లేదంటే నీతో పాటు గ్యాంగ్ కూడా వచ్చిందా, నీ గ్యాంగ్ ఇక్కడే ఉందా అని కోపంగా కళ్ళెర్ర చేస్తూ అడిగాడు. మీ ముందు ఒక్కడనే కనిపిస్తున్నానా, లేదంటే ఒక పెద్ద గ్యాంగే కనిపిస్తుందా అని స్టైల్గా నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కన్నెగరేస్తూ అడిగాడు రుద్ర. నువ్వొక్కడవే కనిపిస్తున్నావు అని ఆ గ్యాంగ్ లీడర్తో పాటు రౌడీలు అందరూ కూడా ఒక్కసారిగా చెప్పేశారు. ఇదండి ఇవాళ.